అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ugadi కి మనం ఎన్నో రకాల స్వీట్స్, పలహారాలు చేసుకున్నా బూరెలు, bobbatlu లేకుండా ఎలా చెప్పండి? అందుకే మనం ఈ రెండు స్పెషల్ రెసిపీస్ ఎలా చేయాలో చూడబోతున్నాం. ఇప్పుడు బొబ్బట్లకి నేను 2 కప్పు మైదాపిండి తీసుకున్నాను. ఫస్ట్ మనం పిండిని మిక్స్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడ పసుపు వేసుకోవచ్చు. పసుపు వేస్తే మీకు bobbatlu రంగు బాగుంటాయి, ఒక మంచి మైల్డ్ ఎల్లో టోన్లో ఉంటుంది. సో అందుకనే నేను ఇప్పుడు పసుపు వేస్తున్నాను. సో ఫస్ట్ ఇవన్నీ బాగా మిక్స్ చేసేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. నీళ్లు మామూలు నీళ్ళే వేస్తున్నాను. నీళ్లు ఎంత అవసరమైతే అంత నీళ్లు పోసుకొని పిండిని ఇట్లా బాగా కలుపుకోవాలి. సో పిండి మొత్తం ఇట్లా కలిపిన తర్వాత జస్ట్ 2 టీ స్పూన్ల నూనె పోస్తున్నాను. నూనె పోసిన తర్వాత పిండిని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. నూనె పోసి కొంచెం బాగా మెత్తగా పిసికిన తర్వాత జస్ట్ కొద్దిగా 1 టీ స్పూన్ నూనె వేసేసి జస్ట్ మొత్తం అప్లై చేసేసి ఈ పిండిని మనం 1 గంట సేపు పక్కన పెట్టాలి. ఇప్పుడు నెక్స్ట్ ఆ టైంలో నేనేం చేయబోతున్నానంటే పూర్ణాన్ని రెడీ చేయబోతున్నా. సో దానికి నేను అరకప్ అంతా శనగపప్పు తీసుకున్నాను. ఇది 125 ml cup measurement అనమాట. ఇది ఒక 2 గంటల సేపు ఈ పప్పు నానబెట్టుకోవాలి, అప్పుడే మీకు బాగా మెత్తగా వస్తుంది. సో నేను ఆల్రెడీ 2 గంటల సేపు నానబెట్టేశాను. సో ఇప్పుడు మనం దీన్ని ప్రెషర్ కుక్కర్లో మార్చుకొని కుక్ చేసేసుకుందాం. సో కావాల్సినంత నీళ్లు పోసుకుని పప్పుని మనం ఉడకపెట్టుకుందాం. వెయిట్ పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 6 విజిల్స్కి మనం పప్పుని ఉడకపెట్టుకోవాలి. సో 6 విజిల్స్ తర్వాత ప్రెషర్ కుక్కర్ ఆఫ్ చేసేసి నేను తీసి పక్కన పెట్టేయబోతున్నాను. కొంచెం ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూద్దాం. చూడండి పప్పు ఎంత బాగా ఉడికిందో. అసలు నేను ఇప్పుడు మ్యాషర్తో జస్ట్ మ్యాష్ చేయబోతున్నాను. సో ఈ మెథడ్, నేను చేసే మెథడ్ చాలా ఈజీ, త్వరగా చేసుకోవచ్చు, మీకు చాలా వరకు టైం సేవ్ అవుతుంది. సో ఇప్పుడు పప్పు రెడీ అయింది, తీసి పక్కన పెట్టేద్దాం. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం పూర్ణాన్ని రెడీ చేసుకుందాం. ప్యాన్లో ఉడకబెట్టిన పప్పుని నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
ఇప్పుడు అరకప్పు పప్పుకి, అరకప్పు అంటే అదే 125 ml cup మెజర్మెంట్కి పప్పు తీసుకున్నాను. ఇదే మెజర్మెంట్కి నేను బెల్లం కూడా తీసుకుంటున్నాను. సో బెల్లాన్ని డైరెక్ట్గా గ్రేట్ చేసి వేస్తున్నాను. పప్పుని మరీ పేస్టీగా చేయక్కర్లేదు, మీరు నానబెట్టుకుంటే ఇట్లా మెత్తగా బాగుంటుంది. సో బెల్లాన్ని కూడా డైరెక్ట్గా ఇట్లా పప్పులో వేసేసి మనం పూర్ణాన్ని రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ మెథడ్ చాలా ఈజీ మెథడ్, మీకు చాలా వరకు టైం సేవ్ అవుతుంది. సో ఈ స్టెప్స్ అన్నీ మీరు ఫాలో అవుతే మీకు కూడా bobbatlu బాగా ఈజీగా వచ్చేస్తాయి. పూర్ణం బాగా గట్టిపడాలి. సో ఈ ఎక్సెస్ మాయిశ్చర్ అంతా ఇవాపరేట్ అయ్యే వరకు మనం పప్పుని బెల్లాన్ని బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది ఒక 10-15 నిమిషాలు అవుతుంది బాగా చిక్కబడటానికి. సో మెల్లిగా దీన్ని మనం కుక్ చేసుకుందాం. చూడండి, అసలు మన పూర్ణం మిక్స్చర్ కొంచెం చిక్కబడింది, ఆ ఎక్సెస్ మాయిశ్చర్ అంతా కొంచెం ఇవాపరేట్ అయింది కదా చూడండి. ఈ టైంలో నేను కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. సో యాలకుల పొడి వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి కూడా వేస్తున్నాను. వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి అసలు మన పూర్ణం ఎంత బాగా రెడీ అవుతుందో. ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయింది, బాగా గట్టిపడింది చూడండి. ఆ ఎక్సెస్ మాయిశ్చర్ అంతా ఇవాపరేట్ అయ్యి బాగా దగ్గర పడింది చూడండి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి తీసి పక్కన పెట్టేద్దాం. ఈ పూర్ణం మిక్చర్ ఇప్పుడు కంప్లీట్గా కూల్ చేసుకోవాలి. సో పూర్ణం మిశ్రమం కంప్లీట్గా ఆరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని డివైడ్ చేసి చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకుందాం. ఆరిన తర్వాత చూడండి చేతికి అంటుకోకుండా ఎంత బాగా వస్తుందో. సో ఈ టెక్స్చర్ మీకు రావాలన్నమాట, అట్లా డ్రైగా. అసలు ఇట్లానే తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటుందన్నమాట ఈ పూర్ణం ఫిల్లింగ్. సో ఎనీవే ఇట్లా మనం చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకుంటే బొబ్బట్లు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకి. చూడండి 1 గంట తర్వాత పిండి ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఇప్పుడు మనం పిండిని ఈక్వల్ సైజ్ బాల్స్లో డివైడ్ చేసి పెట్టుకుందాం. మన పూర్ణం మిక్స్చర్ రెడీ అయిపోయింది, మన పిండి కూడా రెడీగా ఉంది bobbatlu చేసుకుంటానికి. ఇప్పుడు నేను చపాతీ రాయి తీసుకున్నాను అనమాట. మనకి రోల్ చేస్తానికి ఇది ఈజీగా ఉంటుంది. దీని మీద నేను ఒక బటర్ పేపర్ వేయబోతున్నాను, ఎందుకంటే మనకి bobbatlu చేస్తానికి ఇది అంటుకోకుండా ఈజీగా వస్తుంది. కొంచెం బటర్ పేపర్ మీద నెయ్యి వేసి మనం స్ప్రెడ్ చేసుకుందాం. బొబ్బట్ల పిండి చాలా సాఫ్ట్గా ఉంది కదా, సో మీరు ఇట్లా నెయ్యి కానీ నూనె కానీ రాసుకుంటే మీకు ఇంకా ఈజీగా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇట్లా మనం స్ప్రెడ్ చేసిన తర్వాత బటర్ పేపర్ రెండు వైపులా మనం నెయ్యి ఇట్లా స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. సో ఒక పేపర్ మీద స్ప్రెడ్ చేసేసాను.
ఇంకో పేపర్ మీద కూడా కొంచెం స్ప్రెడ్ చేస్తున్నాను. సో బటర్ పేపర్ మీద ఎందుకండి నెయ్యి రాయాలి, అది వచ్చేస్తుంది కదా ఈజీగా అని మీరు అనుకోవచ్చు. బట్ మనకి పిండి బాగా సాఫ్ట్గా ఉంది కాబట్టి మనం ఇట్లా రోల్ చేసేటప్పుడు, ప్రెస్ చేసి రోల్ చేసేటప్పుడు సమ్టైమ్స్ బాగా స్టిక్ అయిపోతుంది అనమాట. సో ఇట్లా చేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది. సో ప్రెప్ అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం bobbatlu చేస్తాం, స్టార్ట్ చేద్దాం. ఒక పిండి ముద్ద తీసుకోండి. తీసి కొంచెం ఇట్లా జెంటిల్గా మధ్యలో ఇట్లా ప్రెస్ చేసుకోండి, ఒక కప్ షేప్లో. ఈ పరాటాలకి చేస్తాం కదా అలాగా. ఇప్పుడు దీంట్లో నేను మన పూర్ణం బాల్ ఒకటి పెడుతున్నాను. పెట్టి అన్ని వైపుల నుంచి సీల్ చేసేయాలి. పిండి సెంటర్కి పెట్టి ఇట్లా సీల్ చేసేసేయండి. సో మీకు ఇట్లా బాల్ లాగా వచ్చిన తర్వాత పేపర్ మీద పెట్టి ఇంకో సెకండ్ పేపర్ని పైన పెట్టి జెంటిల్గా ఇట్లా ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేసిన తర్వాత ఈ అరిచేతితో అన్ని వైపులా జెంటిల్గా ఇట్లా ప్రెస్ చేస్తూ స్ప్రెడ్ చేసుకోవాలి. సపోజ్ మీకు చేతితో చేస్తాం కష్టంగా ఉంటే చపాతీ రోలింగ్ పిన్ కూడా తీసుకొని జెంటిల్గా చేసుకోవచ్చు. బటర్ పేపర్ తీస్తే చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో అంటుకోకుండా. సో మన bobbatlu ఇలాగ వస్తాయి అన్నమాట. ఈ స్టెప్స్ అన్ని మీరు ఫాలో చేయండి. ఇప్పుడు ఇది రెడీ చేసి వెంటనే పెనం మీద వేసి కాలుస్తామే. సో బొబ్బట్లన్నీ ఈ మెథడ్లో మీరు రెడీ చేసి పెట్టుకొని తర్వాత అన్నీ ఒకేసారి మనం వేయించుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం తవాని వేడి చేసేసి బాగా కొంచెం నెయ్యి వేసి రెడీ చేసి పెట్టుకున్న బొబ్బట్లని నెమ్మదిగా మనం తవా మీద వేసుకుందాం. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది, బట్ మీరు ఈ స్టెప్స్ అన్ని కరెక్ట్గా ఫాలో చేస్తే మీకు బాగా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవైపు కాలిన తర్వాత లైట్గా మరోవైపుకి తిప్పి రెండు వైపులా అప్పుడప్పుడు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. జస్ట్ ఇట్లా జెంటిల్గా ప్రెస్ చేస్తే మనకి ఈవెన్గా కుక్ అవుతుంది. పసుపు వేసాం కాబట్టి కలర్ చూడండి ఎంత మంచి ఒక గోల్డెన్ కలర్లో వచ్చాయో bobbatlu. మనకి షాప్స్లో దొరుకుతాయి కదా, అలాంటి కలర్లోనే ఇప్పుడు వచ్చాయి అన్నమాట. చూడండి ఎంత బాగా ఉబ్బిందో. జస్ట్ నేను లైట్గా నెయ్యి వేస్తున్నాను పైన. సో మన పూర్ణం బొబ్బట్టు రెడీ అయింది. సో ఇలాగ అన్నీ రెడీ చేసుకొని హ్యాపీగా వేడిగా ఎంజాయ్ చేయొచ్చు. అసలు bobbatlu చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, లోపల ఆ పూర్ణం ఫిల్లింగ్ చూడండి ఎంత బాగుందో. సో ఈ టిప్స్ అన్నీ మీరు ఫాలో చేసుకుంటే మీకు ఈ బొబ్బట్లన్నీ చాలా బాగా వస్తాయి. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా సర్వ్ చేస్తే అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. మరి పూర్ణాల పిండి కోసం అరకప్పు ఉప్పుడు బియ్యం, అరకప్పు పచ్చి బియ్యం కలిపి 5 గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టాలి. ఇంకొక బౌల్లో పావు కప్పు మినప్పప్పుని వేసి 5 గంటల పాటు నానబెట్టాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో నానబెట్టిన మినప్పప్పుని వేసి రుబ్బుకోవాలి. ఇందులో చాలా కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పిండి ఇలా గట్టిగా ఉండాలి. సో నీళ్లు ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యాన్ని వేసి రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది కూడా మెత్తటి పిండిలాగా తయారైంది. ఈ పిండిలో కూడా నేను చాలా కొద్దిగా నీళ్లు వాడాను. నీళ్లు ఎక్కువ వేస్తే పిండి జారుగా అయిపోయి పూర్ణాలు సరిగ్గా రావు. అందుకని పిండి కన్సిస్టెన్సీని ఇలా ఉంచడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ బియ్యం పిండిని కూడా మినప్పిండిని వేసిన బౌల్లో వేసుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పూర్ణాల పిండి గట్టిగా ఉంది. ఇది పూర్ణాలు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. అంత బాగా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని 8 గంటల పాటు పక్కన పెట్టుకుని రూమ్ టెంపరేచర్లో ఉంచి పులియపెట్టాలి. అంతే, పూర్ణాల పిండి తయారైంది. ఇప్పుడు పూర్ణాల కోసం ఒక బౌల్లో 1 కప్పు శనగపప్పు వేసి శుభ్రంగా కడిగి 2 గంటల పాటు నీళ్లల్లో నానబెట్టాలి. ఒక ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన పప్పుని వేసి సరిపడ నీళ్లు పోసి ఉడికించాలి. దీన్ని మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి మరీ ఎక్కువ నీళ్లు పొయ్యనవసరం లేదు. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించాలి. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టుకుని బెల్లాన్ని కరిగించాలి. దీనికోసం ఒక గిన్నెలో పావు కప్పు నీళ్లు పోసి అందులో 1 కప్పు బెల్లాన్ని వేసి బెల్లాన్ని పూర్తిగా కరిగించాలి. ఇప్పుడు ఒక బాండీలో నానబెట్టిన పప్పుని వేసుకోవాలి. ఇందులో నీళ్లు మరీ ఎక్కువగా అనిపిస్తే పప్పుని వడకట్టి నీళ్లు పక్కన పెట్టుకోవచ్చు. పప్పుని కొద్దిగా మ్యాష్ చేసుకుని కరిగించిన బెల్లం పాకాన్ని వడగట్టుకుని ఇందులో వేసుకోవాలి.
ఇది బాగా కలుపుకోవాలి. 5 నిమిషాల తర్వాత 1 టీ స్పూన్ దంచుకున్న యాలక్కాయల పొడి, అరకప్పు తురిమిన పచ్చి కొబ్బరి వేసి అంతా కలుపుకోవాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచాలి, లేదంటే పప్పు మిశ్రమం మాడిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు మిశ్రమంలో తేమ మొత్తం పోయి ఇది గట్టిగా తయారైంది. ఇందులో 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని పొయ్యి కట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమంతో 20 నుంచి 25 పూర్ణాలు వరకు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసుకోవాలి. నూనె వేడిగా ఉందో లేదో అని తెలుసుకుంటానికి పూర్ణాల పిండి కొంచెం వేయాలి. ఇది వెంటనే తేలి పైకి వస్తే నూనె కాగిందని అర్థం. నూనె బాగా కాగిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పూర్ణాలు వేయించేంత వరకు కూడా పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. పూర్ణాలు వేయించే ముందు పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పూర్ణం ఉండల్ని తీసుకొని వాటిని పిండిలో అన్ని వైపులా కోటయ్యేట్టు ముంచి వేడి నూనెలో నెమ్మదిగా వేసుకోవాలి. పూర్ణాలు గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని తినచ్చు.
బ్రహ్మాండమైన bobbatlu - బూరెలు ఎలా చేయాలో చూసారు కదా. మరి ఈ ugadi కి ఈ రెండు స్పెషల్ రెసిపీస్ మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో సంతోషంగా ఎంజాయ్ చేయండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.